హాయ్.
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 ఉమ్, చెప్పరా.
ఏంటండి ఇవాళ అల్లం పచ్చడి, ఉసిరికాయ పచ్చడితో పాటు కాలీఫ్లవర్ పచ్చడి కూడా పెట్టేశారా నేను వచ్చేలోపు?
ఆ, అవునురా, పెట్టేశాను.
ఆ,
ఆ, ఎందుకంటే మా మన దీపకం మీకు అందరికి ఇష్టం కదా. మా కృష్ణా జిల్లా పచ్చడి, కృష్ణా జిల్లా పచ్చడి అని మమ్మల్ని తింటున్నారు కదా.
అవును. ఉమ్,
అందుకే ఈరోజు అంతా అది బిజీ బిజీగా మా అమ్మాయి నువ్వు ఇద్దరు చేరి పచ్చళ్ళు పెట్టించేశారు.
ఉమ్, ఉమ్,
అయితే అల్లం పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అనుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు అనుకోకుండా కాలీఫ్లవర్ కూడా పెట్టించేయమ్మా నాకు, ఎందుకంటే అక్కడ బాగా తిని అలవాటు అనుకో, దానికి దొరికాను కదా అని చక్కగా పెట్టించుకుంది అనమాట.
అవునులేండి. ఉమ్.
అదే విషయం. దీన్ని ఇది ఎలా పెట్టాలని నన్ను అడగడానికి వచ్చారు.
చెప్పండి ఆంటీ, వింటా, నేర్చుకుంటాను.
అంతేనా? ఏం లేదన్న, కాలీఫ్లవర్ ముక్కలు చక్కగా ముక్కలంతా పురుగు ఉంటుంది అనమాట. ఎంత మంచి కాలీఫ్లవర్ దాని పురుగు ఉంటుంది కాబట్టి దాన్ని బాగా కడిగేసి, ఇప్పుడు కడిగేసి ఒక కాస్త ఇట్లా దుప్పటి దాన్ని వేసి దుప్పటి మీద ఆరబెట్టేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక రెండు మూడు గంటలు తడంతా లేకుండా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కాలీఫ్లవర్ని పెట్టేసుకొని పొద్దున మనం ఉసిరికాయ పచ్చడికి ఏమేం చేసామో చింతపండు, మెంతి పొడి, కొంచెం ఆవపిండి, వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు, తర్వాత ఇలా ఏవైతే మనం ఉసిరికాయ చేసుకున్నామో సేమ్ అదే మెటీరియల్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఇంకంతా కాకుంటే మనం ఎంత వెయ్యాలి అనుకునే దానికి ఒక పెద్ద పూలు, ఇది మూడు పువ్వులమ్మ, ఇది పెద్ద పూలు మూడు పువ్వులు అంట.
ఉమ్, ఉహుం, ఉమ్,
దీనికి పట్టింది ఒక పావు కేజీ కారం పట్టింది.
ఉమ్,
తర్వాత ఒక ఏడెనిమిది నిమ్మకాయలు పట్టాయి. నిమ్మకాయలు కూడా ఎక్కువ పడతాయి, పుల్ల పుల్లగా బాగుంటుంది పచ్చడి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక ఏడెనిమిది నిమ్మకాయలు, తర్వాత కొంచెం చింతపండు, కొంచెం ఇంత చింతపండు ఒక పావు కేజీ దా పట్టింది చింతపండు.
ఇందులో కూడా చింతపండు గుజ్జేసారా అండి?
గుజ్జేస్తేనే నీకు ఇలా వస్తుందమ్మా.
ఉహుం, ఉమ్, అవునులేండి.
కొంతమంది నిమ్మకాయలతోనే కలిపేసుకుంటారు, నాకు అది నచ్చదు. అది అంటే దాంట్లో గుజ్జు ఉండదు.
ఓకే.
ఇట్లా ముక్క చూడు కల కల ఇలా బాగుంటుంది అనమాట తినడానికి, కలర్ఫుల్గాను ప్లస్ మనం తినడానికి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట.
ఉమ్, అవును.
అందుకని ఇది కలిపేసి అప్పుడు ఆ ముక్కలు తీసుకొచ్చాం కదా ఆరబెట్టిన ముక్కలు పెట్టేసి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుంటాం.
ఉమ్,
కారము, చింతపండు, ఆ తర్వాత మెంతి పొడి ఇవన్నీ మిక్సీలో వేసుకుంటాం.
ఉమ్,
అవన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత ఈ ముక్కల్లో చేపట్టేసి మొత్తగా పట్టించేస్తాం అనమాట.
ఉమ్, ఉమ్.
కలిపేస్తాం. మెంతి పొడి కూడా ఉంటుంది. కలిపేసి వెల్లుల్లిపాయలు కూడా సేమ్ చెప్పాను కదా పొద్దున ప్రతి
చాలా బాగుందండి, కలర్ఫుల్గా తెల్లగడ్డలన్నీ బాగా కనిపిస్తున్నాయి.
అదేరా, ఏదైనా సరే పచ్చడికి వెల్లుల్లిపాయలు చాలా రుచిని ఇస్తాయి నాన్న, ఆరోగ్యానికి మంచిది, ప్లస్ మనకి ఇది బాగుంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతాను అనమాట నేను, చెప్పాను పొద్దున కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వెల్లుల్లిపాయ అంతా కలిపేసి నూనె పెట్టి ఆయిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టి, ఎందుకంటే అవన్నీ చేసి చూపించేదాన్ని నాకు ఇక్కడ కుదరలేదని ఇలా రెడీ చేసి మీకు చూపిస్తున్నానమ్మా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఏం లేదు, ఒక పువ్వు తీసుకుంటాం, దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పు, మీకు ఈజీగా చెప్పాలంటే మీ పిల్లలకి చెప్పాలంటే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చింతపండు ఇన్ని వేసి చింతపండు ఉడికించుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చింతపండు ఉడికించిన పేస్ట్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఉడికించేసి అవన్నీ కలిపి దీంట్లో కలిపేయాలి. మనకు ఐడియా అర్థమైపోతుందిరా, ఇంత పువ్వుకి ఇంత కొంచెం ఇది సరిపోతుంది చింతపండు, ఇవన్నీ మీకు ఐడియా వచ్చేస్తాయి, నేను చెప్పక్కర్లేదు.
ఉమ్, ఉమ్.
ఇట్లా ఇట్లా అంటే ఇది కూడా మేము అనుభవం ఏం కాదు, మాకు ఒకసారి చెప్తే మేము నేర్చేసుకున్నాం, మీరు కూడా అంతే అలా నేర్చేసుకుంటారు.
అవునులేండి. ఉమ్, ఉమ్,
కాకుండా నూనె పెట్టేసి ఏం చేస్తామంటే మనం అన్ని అన్ని పచ్చళ్ళకి చల్లారిపోయిన తర్వాత వేస్తాం కదా, చల్లారిపోయిన తర్వాత కలుపుతాం.
హ్మ్. అవును.
కానీ ఈ పచ్చడి స్పెషల్ ఏంటంటే కొంచెం వేడి వేడి నూనె ఇందులో పోసేయాలన్నమాట.
హుహు.
ఎందుకంటే ముక్క పచ్చిగా వాసన వస్తుంది. క్యాబేజ్ ఒకటి, కాలీఫ్లవర్ ఒకటి కొంచెం వాసన వస్తుంది.
అవును.
ఆ వాసన రాకుండా వేడి వేడి నూనెలో మనం ఇప్పుడు ఆవాలు, అలాగే శనగపప్పు, తర్వాత వెల్లుల్లిపాయ ఇవన్నీ వేస్తాం, ఎండుమిరపకాయలు వేస్తాం కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తాలింపుకి ఏమేమి వేస్తాం అవన్నీ వేసేసి కరివేపాకు వేయను.
హ్మ్.
వేసేసిన తర్వాత మసలు ఆ వేడి వేడి పొగల నూనె ఈ కలుపుకుంటాం కదా, కాలి అంటే అంటే కారం ఎంత కలుపుకుంటాం కదా కాలీఫ్లవర్, దాని మీద పోసేస్తాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాని మీద పోసేసిన తర్వాత మనకి పచ్చి వాసన అసలు వెతకదామన్నా రాదనమాట.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఒక ప్లేట్ ఉంటే నేను ఒక ముక్క పెడతాను, పర్వాలేదు తీసుకో, పర్లేదు ఏం కాదు.
అవునులెండి. హ్మ్.
ఈ ముక్క తీసుకుని ఒకసారి చూడు, రుచి చూడు, నీకు పచ్చి వాసన ఎక్కడైనా వస్తుందా?
హ్మ్. హుహు. రావట్లేదు ఆంటీ.
పచ్చి వాసన రాదు. అదే నువ్వు వేడి వేడి నూనె పోయకుండా చల్లారిపోయినాక కలిపితే కొంచెం పచ్చి వాసన వస్తుంది అనమాట.
హ్మ్.
ఇది ఇప్పటికిప్పుడు కూడా మనం కలిపి తినచ్చు అనమాట, చాలా రుచిగా ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
పైగా కాలీఫ్లవర్ కూర కొంతమందికి వాసన వస్తుందని కొంతమంది చాలామంది తినరండి, గోబీనే తింటామంటారు.
అవును. అవును. అవును.
కాబట్టి ఇలా పచ్చడి రూపంలో కూడా కాలీఫ్లవర్ తినచ్చు, ఎందుకంటే అది బ్రెయిన్ లాగా ఉంటుంది కదా.
హ్మ్.
ఒక్కొక్కటి మన హెల్త్ రీత్యా చూసుకుంటే చాలా మంచిదిరా.
హ్మ్.
ఏ కూరగాయలన్నా సరే ఎలా ఉంటే మనకు ఆ హెల్త్ మనకు పార్ట్లో మన హెల్త్ పార్ట్లో అంత మంచిది.
హ్మ్.
ఇది మన బ్రెయిన్ లాగా ఉంటుంది.
హ్మ్.
కాలీఫ్లవర్ ఇప్పుడు బ్రెయిన్ చాలా మంచిది అనమాట.
హ్మ్.
మనం అది గోబీ రూపంలో తీసుకుంటాం, వేడి వేడి నూనెలో కాసేసి అలా తీసుకుంటాం.
అవును.
ఆ ఎక్కువ కూర చేయాలంటే చాలామంది శనగపప్పు, గో క్యాబేజ్, ఇది మన కాలీఫ్లవర్ కూర చేస్తారు, ఇలా మసాలా పెట్టి చేస్తారు, ఇలా రకరకాల తింటారు.
హ్మ్.
మాకైతే కృష్ణా జిల్లా ఎక్కువ తింటారు.
హ్మ్.
ఇక్కడ ఎంతమంది కాలీఫ్లవర్ చాలా తక్కువ తింటారు అనమాట, ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది, క్యాబేజ్ ఒకటి కాలీఫ్లవర్ లైక్ చేయరు.
అవును. అవును. అవును.
కానీ అది చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుందిరా. ఇప్పుడు ఇది చూస్తేనే మీకు ఏమనిపిస్తుంది, తినాలనిపిస్తుందా లేదా చెప్పు?
అవును. చాలా బావుంది ఆంటీ. హ్మ్.
అందుకని అది పెద్ద పెద్ద చిన్న చిన్న ముక్కలుగా కాకుండా, మరీ చిన్న ముక్కలు కాకుండా దాని లిమిట్గా సైజులు.
హ్మ్. అవును.
ఇప్పుడు మా పాప మంచిగా వలసి పెట్టింది, చిన్న చిన్న ముక్కలుగా చేసి అలా చేసి.
అవును. హ్మ్.
ఇది కాకుండా ఏ పచ్చడైనా సరే ఈ పచ్చడిని మా మాకంటారు ఒక వారం రోజులకు అంత వాడేయాలి, లేదా బూజు వస్తుంది అని అనుకుంటాం మా సైడు.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా మాట్లాడితే ఇది ఏ పచ్చడైనా మనం బయట పెడితే అలాగే ఉంటుందని పొద్దున కూడా చెప్పాను కదా.
అవును.
ఇది కూడా మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలలు అలా కూడా ఉండాలంటే చక్కగా ఒక బాటిల్ సేవ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంత ఏ రోజు పచ్చడి ఆ రోజు తీసుకొని ఒక రెండు మూడు గంటలు బయట పెట్టేసుకొని అలా పెట్టుకుంటే పచ్చడి ఏమీ పాడవదు నాన్న.
హ్మ్. హ్మ్. ఫ్రిడ్జ్‌లో. హ్మ్. హ్మ్. అవును.
చాలా రుచిగా ఉంటుంది, చాలా మనకి టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది సీజనల్ కదా, ఎప్పుడు దొరకదు కాలీఫ్లవర్, ఇప్పుడు దొరుకుతుంది నాన్న.
అవును. అవును. హ్మ్.
ఒకప్పుడైతే కార్తీక మాసంలో దొరికేదన్నమాట.
హుహు.
కాబట్టి సీజన్లో వచ్చినప్పుడు ఒక రెండు మూడు పూలు పెట్టుకుంటే చక్కగా ఒక నెల రోజులు ఈ పచ్చడి మనం అద్భుతంగా టేస్ట్ చేసి ఎంజాయ్ చేసి ప్రతిదీ కాలీఫ్లవర్ పెట్టచ్చు, తర్వాత క్యాబేజీ పెట్టచ్చు, అలాగే దోస ఆవకాయ, ఇలా ప్రతిదీ మనకు ఇది ఆవకాయ అంటే ఏం లేదు, ఇది కలిపేసుకొని చింతపండు పెద్దానికి ఉపయోగిస్తారు.
హ్మ్. హుహు.
ప్లస్ అలాగే దీనికి నిమ్మకాయలు కూడా పిండాను.
హ్మ్.
నిమ్మకాయలు కూడా ఇంచుమించు ఒక పది కాయల దాకా నిమ్మకాయ పిండాను అనమాట.
హ్మ్. హుహు.
దేనికంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. తింటా ఉంటే మనకు ఆ పచ్చి వాసన అది లేదు, ప్లస్ నూనె వేసాం కదా పచ్చి వాసన రాదు, నిమ్మకాయ మనకి బాగుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
పుల్ల పుల్లగా చాలా బాగుంది కదా.
అవును. హ్మ్. చాలా బావుంది ఆంటీ టేస్ట్.
ఇంకా ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఇంకేం లేదు ఆంటీ. నేను గూడా ఈసారి ఇది తిని తర్వాత నేను పెట్టుకుంటాను.
ఓకే రా, thank you. కాబట్టి మీరందరూ కూడా కాలీఫ్లవర్ పచ్చడి తప్పకుండా పెట్టుకుంటారని చెప్పేసి అని ఆశిస్తున్నాను.
<chuckles>
మీ అందరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజంతా ఈ మన వీడియోలంతా పచ్చళ్ళ గురించే నడిచింది కాబట్టి మీకు అందరు కూడా ఇష్టమైంది.
పచ్చడి. అవును.
చూస్తున్నారు, ఆల్రెడీ చూస్తున్నారు, నాకు మంచి కామెంట్స్ పెడుతున్నారు, బాగుందమ్మా మీరు చేసేది ఈజీగా ఉంది, మాకు చాలా చాలా కష్టం అనిపించింది పచ్చళ్ళు చేయాలంటే ఏదేదో ఆ కొలతలు పెట్టేస్తారు, ఏదేదో చెప్పేస్తారు, కానీ అవేమీ లేకుండా చాలా సింపుల్గా కలిపేస్తున్నారమ్మా అని చెప్పేసి అని అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పారు. చాలా చాలా thank you so much మా. ఇదిగో చూడండి చాలా బాగా, ఇదిగో మీకు కూడా నోరూరించే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ.
పచ్చడి.